హైదరాబాద్లో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. అది కట్టేవాడు రాజకీయ నాయకుడైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్ అయినా, ఎవరైనా సరే. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి. అక్రమ కట్టడానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి పౌరులకు G H M C ten thousand rupees బహుమతి కూడా ఇస్తుంది.
గదన్నట్టు హైదరాబాద్ ఆగం కావద్దంటే ఏం చేయాలనో చెప్పిండు గాని కబ్జాలు చేసి కట్టిన బంగ్లాలు విల్లాలు గులగొట్టుడు కాదు, ఇటుకే ఇటుకే కూడా వీకలేదు. ఇప్పుడు హైడ్రా తెచ్చి గులగొడుతుంటే అట్లెట్లా గులగొడతారని అదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గాయి గాయి చేయబట్టారు. గిట్లా చేస్తారనే ప్రతిపక్షం ఎట్లుండాలనో కూడా ఆనాడే చెప్పిండు పెద్ద సారు.
ఈ అక్రమ కట్టడాల కూల్చివేత కోసం ఇరవై నాలుగు సర్కిళ్లకు గాను ఇరవై నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఏమని చెప్పి ఆదేశించారు.
మీరేమో హైడ్రా హైడ్రామా, ఇది గులగొడతా అది గులగొడతా.
ఇప్పుడు కోతలు చాలా పోయొచ్చు, దానికి అపోజిషన్ అని చెప్పి మాట్లాడచ్చు అడ్డదిడ్డిగా.
తప్పకుండా హైడ్రా బాధితులందరికీ మా పార్టీ తరఫున మా న్యాయ విభాగం, మా లీగల్ సెల్ అండగా ఉంటది.
ప్రతిపక్షాలకు సిద్ధసిద్ధి ఉంటే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతలప్పుడు మళ్ళీ ధర్నాలు చేయొద్దు.
కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు.
టాబ్లెట్స్ తో బీమారు ఉంటే టాబ్లెట్స్ తో బంద్ చేస్తాం, ముందు ఆయింట్మెంట్ తో ట్రై చేస్తాం, కాకపోతే ట్యాబ్లెట్ ఇక లేదు తప్ప సర్జరీ అయినప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది.
యాడికెళ్ళో బతుకు తెరువు కోసం వచ్చినాడు రేకో రెండు రేకులు వేసుకొని ఆడ బతికే ప్రయత్నం చేస్తాడు. కావాల్సుకొని హైదరాబాద్ నాగం చేయాలని చేస్తారు ఆ పని.
అది ఈ దద్దమ్మలే, ఇవాళ ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే నేటి హైదరాబాద్ యొక్క దుస్థితికి ప్రబలమైనటువంటి కారణం.
మేము కూడా చాలా చూసినాం గతంలో. నేను మంత్రిగా ఎనిమిదేళ్లున్న మున్సిపల్ మినిస్టర్గా.
బాపు ముఖ్యమంత్రిగా మీరు ముఖ్యమైన మంత్రి ఉన్నప్పుడే కబ్జాల సంగతి చూస్తే ఇవాళ ఇంతగానం అమ్ముకోకపోదురు, ఇన్ని బంగ్లాలు విల్లాలు ఫంక్షన్ హాలు గులగొట్టే పరిస్థితి రాకపోవు కదా సారు.